హాయ్ అండి, నమస్తే. పునర్జన్మ పదిహేడవ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ఇక కథలోకి వెళితే, స్పెషల్ ఆఫీసర్ గాంధీ గారు సినీ ఫీల్డ్లో కొంతమంది వ్యక్తులను కలిసి ఆశామౌళి గారి గురించి కొన్ని విషయాలు సేకరించారు. ఆశామౌళి మేకప్ మ్యాన్, షూటింగ్లో ఉండే ప్రముఖమైన వారు కాక మామూలు వ్యక్తులను కలిశాడు. పని వాళ్లతో కానీ తన దగ్గర వర్క్ చేసే వాళ్లతో కానీ ఆశామౌళి మిస్బిహేవ్ ఎవరితోనూ చేయలేదు. ఆమె చాలా మంచిదని, దయాగుణం కలిగిందని, తమకు ఎంత డబ్బైనా ఏమీ వెనకాడకుండా సహాయం చేస్తుందని, తను ఉన్న ఫీల్డ్ అటువంటిదే తప్ప ఆమె మాత్రం చాలా మంచిదని చెబుతున్నారు. కొన్నాళ్ళుగా ఆశామౌళి విశాల్ దత్తా సహకారంతో ఎంతో ప్రత్యేకంగా కొనుక్కున్న హౌస్లో ఉంటుందన్న సంగతి తెలిసి అక్కడికి వెళ్ళాలి అనుకున్నారు గాంధీ. షూటింగ్లో స్పాట్లో చాలామందిని అడిగాడు. ఆశామౌళితో అనే ప్రత్యేకమైన హౌస్లో రూమ్ షేర్ చేసుకున్న అమ్మాయి ఎవరు, పేరు ఏంటి అని. మాకెవరికీ తెలియదు అన్నట్లు చెప్పారు. ఫోన్లో మాట్లాడుతూ ఉండేది ఆశామౌళి అంతవరకు తెలుసు అని చెప్పారు కొందరు. చిన్నని ఎవరిని పిలిచేది అంటూ ప్రశ్నించాడు. అక్కడ ఉన్న వర్కర్స్ కొందరిని గాంధీ చిన్న అంటూ ఫోన్లో నవ్వుతూ మాట్లాడడం విన్నాం కానీ అతన్ని కూడా చూడలేదు అని చెప్పారు. గాంధీ గారు ఆలోచనలో పడ్డారు. సస్పెన్స్ సినిమాలు దర్శకులు తీస్తారు కానీ వీడెవడో చిన్ బయట ప్రపంచానికి తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు. కానీ అతనితో ఆశామౌళి క్లోజ్గా ఫోన్లో మాట్లాడేది అని మాత్రం అందరికీ తెలుసు. ఈ చిన్ ఆ లేడీ ఎవరో తెలుసుకుంటే కొంత మ్యాటర్ బయటకు వచ్చే అవకాశం ఉంది అనుకున్నారు గాంధీ. పూర్వం ఆ కేసు గురించి పట్టించుకున్న వారి ఫైల్ తెప్పించి చూశారు గాంధీ. అందులో కూడా ఎక్కడా చిన్ ప్రస్తావన కానీ ఒక లేడీ ప్రస్తావన కానీ ఉన్నట్లు కనిపించలేదు. నామమాత్రంగా కేసు డీల్ చేసిన వారి ఫైల్లో వారిద్దరి పేరు లేకపోవటం ప్రత్యేకంగా భావించాడు గాంధీ. ఖచ్చితంగా వారిద్దరిని తెలుసుకోవాలి అనుకున్నాడు. ఇంటెలిజెంట్ ఆఫీసర్ కన్నా ఇంటెలిజెంట్లా ఉన్నాడు ఎవడు వీడు? ఆ అమ్మాయి ఏ దేశానికి వెళ్ళింది? తను ఫోన్ చేయకముందు ఇండియాలోనే ఉంది. ఫోన్ చేసిన మరుక్షణం నేను ఇక్కడ ఉండటం లేదు, స్టేట్స్ వెళుతున్నాను అన్నది. అలా ఆలోచనలో పడ్డాడు గాంధీ. ఆలోచనలో ఉండగానే ఆశామౌళి ఒక్కతే ఉండే ఆమె ఇంటికి చేరాడు గాంధీ. అక్కడ వాచ్మెన్ లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని వాదించాడు. తన ఐడెంటిటీ ప్రూఫ్ చూపించారు గాంధీ. సెల్యూట్ చేసి లోపలికి పంపించాడు వాచ్మెన్. బాబుకు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అనితను హాస్పిటల్కి తీసుకువెళ్లారు సుదర్శన్ దంపతులు. సుదర్శన్ మాట్లాడుతూ, బాబు ప్రవర్తన వల్ల విక్రమ్ బాధపడుతున్నారు. ఆయన ముఖం చూస్తుంటే అర్థమవుతుంది. మేము బయలుదేరుతాము. అసలు బాబు ప్రవర్తన మనకే అర్థం కాలేదు. విక్రమ్తో బాబు ప్రవర్తన నిజంగానే బాధగా ఉంది. అంత విపరీతమైన నేర్వస్గా ఎందుకు ఫీల్ అవుతున్నాడో, అలా ఎలా ఉందో అని బాబు దూరంగా ఆడుకుంటుంటే మాట్లాడుకున్నారు సుదర్శన్, సహజ, అనిత.
డాక్టర్ పిలవటంతో అనిత లోపలికి వెళ్ళింది. టెస్టులు చేసి అంతా బాగానే ఉంది, కంగారు ఏమీ లేదు అని చెప్పింది నవ్వుతూ డాక్టర్ రోమా. మెడిసిన్స్ రాయించుకున్న తర్వాత అనితతో పర్సనల్గా మాట్లాడాలి అని అన్నది డాక్టర్ రోమా. అప్పటి వరకు అక్కడ కూర్చున్న సహజ బయటకు వెళ్ళిపోయింది. మేడం అనిత, మీ వారు విక్రమ్ కొన్ని సంవత్సరాల కిందట ఒక అమ్మాయితో హాస్పిటల్కి వచ్చారు. ఆమె ప్రెగ్నెంట్. ఆమె తన భార్య అన్నట్లే రాయించారు కార్డులో. ఆయన నన్ను గుర్తుపట్టలేదు. అప్పట్లో నేను హౌస్ సర్జన్ చేస్తూ ఉండేదాన్ని. కానీ పెద్ద డాక్టర్ గారికి చూపించినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, ఆమె తన భార్య అని చెప్పారు అంటూ ప్రశ్నార్థకంగా చూసింది డాక్టర్ రోమా. అయితే అయి ఉండొచ్చు డాక్టర్, విక్రమ్ గారికి ఇదివరలో పెళ్ళి అయింది, భార్య బిడ్డ కూడా ఉన్నారు, ఇతర దేశాల్లో ఉండేవారు. వారిద్దరూ వైరల్ ఫీవర్తో చనిపోయారు అని చెప్పింది అనిత. చిత్రం ఏమిటంటే ఆమెను ఒక్కసారి తీసుకువచ్చారు. ఆమె చాలా అందంగా ఉంది. ముస్లిమ్స్ లాగా బురకా వేసుకుని వచ్చింది. లోపల మేము టెస్ట్ చేస్తున్నప్పుడు ఆమె చాలా అందగత్తె అని తెలిసింది. ఆమెకు అప్పట్లో ఆశామౌళి అనే స్టారు ఉన్నారు కదా, ఆమె పోలికలు కనిపిస్తే మేము నవ్వుకున్నాము. ఆమె పేరు చిన్న అని రాయించారు. పేరు చిత్రంగా ఉంది. వాళ్ళు వచ్చిన విధానం కాస్త బయట ప్రపంచానికి తెలియకూడదు అన్నట్లు ఉంది. అందుకే ఆ విషయాన్ని మర్చిపోలేకపోయాను. ఆ రోజు ఓపీ రిజిస్టర్లో పేరు రాసింది. వాళ్లతో పరిచయం ఉన్నది నాకే, ఎందుకంటే అక్కడ సిస్టర్స్ సెలవుల్లో ఉన్నారు ఆ రోజు అని చెప్పింది రోమా. చాలా విచిత్రంగా అనిపించింది అనితకు. చిన్నెవరు? విక్రమ్ భార్య పేరు రాధిక అని చెప్పారు. చిన్న అనే పేరు వినగానే తన భర్త అంత కంగారు ఎందుకు పడుతున్నారు? పైగా ఆ పేరుతో బాబు ఎలా పిలుస్తున్నాడు? ఏమీ అర్థం కావటం లేదు. పైగా మరిన్ని జవాబు లేని ప్రశ్నలు ఉదయిస్తున్నాయి అని అనుకుంటూ thank you doctor అని వచ్చేసింది బయటకు అనిత. విశాల్ దత్త డ్రింక్ చేస్తూ నవ్వుతూ ఉన్నాడు సిగరెట్ తాగుతూ. ఎందుకంత కంగారు పడుతున్నావు అంటూ. గాంధీ అని ఎవరో స్పెషల్ ఆఫీసర్ మళ్ళీ కేసు రీఓపెన్ చేశారు సార్ అంటున్న విక్రమ్ వైపు చూసి నవ్వేశాడు విశాల్ దత్త. అనితను పెళ్లి చేసుకోవటం వల్ల ఆమె భర్త తరపు నుండి వచ్చే కోట్ల ఆస్తి నీకు సొంతం కాబోతుంది. ఇప్పుడు నువ్వు కూడా మామూలు వాడివి కాదు కదా, నీ సహాయానికి పెద్ద నజరానా వచ్చేలా చేశాను కదా అంటూ నవ్వాడు విశాల్ దత్త. కేసు ఓపెన్ చేస్తే మాల్దీవ్స్ వెళ్ళిన రోజు నేను ఉన్నాను అన్న విషయం బయటపడుతుంది సార్. నిజానికి ఆస్తి పట్ల ఇష్టం ఉన్నా కూడా అనిత మీద మరింత ఇష్టం నాకు. ప్రస్తుతానికి తను ప్రెగ్నెంట్గా ఉంది, సమస్యలు ఏమీ లేవు కదా అని హ్యాపీగా పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు అసలు సమస్య బయటపడుతుందేమో, నాకు భయంగా ఉంది. కోరి మళ్ళీ పెళ్లి చేసుకున్న అనితను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అన్నాడు విక్రమ్.
ఈ విషయం మీ బావ వాళ్ళ కుటుంబానికి ఏమీ తెలియదుగా అన్నాడు విశాల్ దత్తా. లేదు, వారికి అవి ఏమీ తెలియదు. కేవలం నేను అనితను ఒకప్పుడు ప్రేమించిన వాడిగా వెళ్ళి పెళ్లి చేసుకున్నాను. ఓకే, వినోద్ డెత్ గురించి ఎంక్వైరీ మొదలు పెడతారేమో అని భయంగా చూశాడు విక్రమ్. చేసే పనులన్నీ తాపీగా చేసిన తర్వాత భయపడతావు ఎందుకు అంటూ నవ్వాడు విశాల్ దత్తా. మీరు చెప్పినట్లే చేశాను కదా సార్, ఎందుకు నన్ను అంటున్నారు అన్నాడు విక్రమ్. అందులో నీకు లాభాపేక్ష లేదా? అనిత మీద ప్రేమ లేదా? అవును, నేను కోరుకున్నట్లు ఆశామౌళితో దూరాన్ని మెయింటైన్ చేశావు. ఆమెతో బుద్ధిగా ఉద్యోగరీత్యా మేరకే ఉన్నావు నేను చెప్పినట్లు. అందుకే నాకు నచ్చింది. నాకు తెలిసిన పెద్ద కుటుంబంలోని ఏకైక వారసురాలు రాధికతో వివాహం జరిపించా. ఆ రకంగా నీకు ఆస్తి ముట్టింది కదూ అంటూ నవ్వారు విశాల్ దత్తా. తీగలాగితే డొంకంతా కదిలినట్లు అవుతుంది, అందుకే కాస్త భయంగా ఉంది అన్నాడు విక్రమ్. అలా కదిలితే మేము కూడా బయటకు వస్తాం కదా, ఎందుకు ఒక్కడివే భయపడాల్సిన పని ఏముంది? అయినా వాడు పెద్ద మెంటల్ వాడులాగా ఉన్నాడు. డబ్బుకు దేనికి లొంగేవాడు కాదు. మందు, అమ్మాయి, ఏ వ్యసనాలు లేవు. అలా ఎలా ఉన్నాడో విచిత్రంగా ఆ స్పెషల్ ఆఫీసర్ గాంధీ అంటూ సిగరెట్ మత్తుగా ఆస్వాదిస్తూ హ్యాపీగా మాట్లాడుతున్నాడు విశాల్ దత్తా. అసలు నిజం విశాల్ దత్తకు తెలిసినా కూడా చంపేస్తారు మితిమించిన ధనాశతో. ఈరోజు ఇలా తను ఎంతగానో ప్రేమించిన అనితతో ఇష్టమైన జీవితం అనుభవించే అందమైన రోజులు వచ్చేసరికి కష్టాలు కొని తెచ్చుకున్నాను అనుకున్నాడు విక్రమ్. బిహేవియర్ సరిలేని ఆడవాళ్ల పట్ల ఎంత తేలిక భావం ఉంటుందో విక్రమ్కి పద్ధతిగా ఉండే ఆడవాళ్ల పట్ల అంతే గౌరవం ఉంటుంది విక్రమ్ మనసులో. అలా అనిత పద్ధతి పట్ల, ఆమె మంచితనం పట్ల విపరీతమైన ప్రేమ మాత్రం ఉంది విక్రమ్కి. ఏ ఆస్తి కోసమైతే ఇన్ని బాధలు పడ్డాడో గతంలో అదే ఆస్తి పోయినా కూడా అనితను మాత్రం వదులుకోలేడు. ఇప్పుడు విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తున్న విక్రమ్ ఆలోచనలు అనిత మీదకు వెళ్ళాయి. అనిత మనసులోకి రావటం అదొక అందమైన కళ. అంతటి అందం, అంతే మంచితనం, అంతకు మించిన సుగుణాల రాశి. భర్త వినోద్తో జీవితాన్ని షేర్ చేసుకున్న ఆమె ఎంతో ప్రేమించిన తనతో మళ్ళీ జీవితాన్ని పంచుకోవటానికి చాలా అవస్థపడింది పాపం. తను ఎంతో ప్రయత్నించి నా మనస్ఫూర్తిగా తన దగ్గరకు రాలేకపోయింది. ఆమె మనసు అంత శీలవంతమైనది. తప్పక ఆమెకు కొంచెం కూల్ డ్రింక్లో కొద్దిగా స్ట్రాంగ్ డోస్ వైన్ కలిపి తాగించాను. ఆ మత్తులో కూడా ఒకరితో లైఫ్ షేర్ చేసుకున్నాను. నన్ను ఇలాగే వదిలేయి విక్రమ్, మరు జన్మ ఉంటే మనిద్దరం ఒకటిగా జీవితకాలం భార్యాభర్తలుగా ఉందాం. ఈ జన్మకు నన్ను వదిలేయంటూ మత్తులోనే ఉండిపోయింది అనిత. అంతటి స్వచ్ఛమైన మనసు ఉన్న ఆమెను వదులుకోలేక అల్లుకుపోయాడు విక్రమ్. అందమైన మనసున్న అమ్మాయితో అనురాగమైన ప్రేమ కలయిక ఎంతో అద్భుతమని అప్పుడే తెలిసింది విక్రమ్కి. అంతే జీవితకాలం అనితను గుండెల్లో పెట్టి చూసుకుంటా అని అనుకున్నాడు విక్రమ్.
మెలకువ వచ్చిన తర్వాత బెడ్పై తనతో వివస్త్రగా ఉన్న అనిత సిగ్గుతో నాకు అసలు తెలియదు అంటూ తనకు తానుగా నా గుండెల్లో చేరి రోదించింది కాసేపు. విడిగా భయంకరమైన మనస్తత్వం ఉన్న తను అనిత కళ్ళల్లో నీళ్లు చూడలేకపోయాడు. గతంతో అనవసరం, జీవితం ఎంతో విలువైనది, అది మన ఇద్దరం ఆనందంగా ఆస్వాదిద్దాం అంటూ మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకున్న భర్త కౌగిట్లో కరిగిపోయింది ఆనందంగా అనిత. ఆమెతో ఎప్పుడైతే మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా ఒకటే అయ్యాడో అప్పుడే అనిత అతని గుండెల్లో తిష్ట వేసుకుని కూర్చుంది బలంగా. విక్రమ్లో టెన్షన్ పక్కకు వెళ్ళింది. ఒక్క భార్య ఆలోచనే అతని మనశ్శాంతిగా ఉంచుతుంది అని గ్రహించాడు విక్రమ్. ఇక ఈరోజుకింతేనండి. మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. నేను వినిపించే ఆడియో కథలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Thank you for watching.